హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు టీ, కాఫీ, స్నాక్స్ తిన్నారా? మేము కూడా వచ్చేసి కాఫీ తాగాము అండ్ స్వీట్ కార్న్ గారెలు తిన్నాము. వర్షం ఇలా కురుస్తుంది. పిల్లలు రాగానే స్నానాలు చేసుకొని హోంవర్క్ చేస్తున్నారు. హైదరాబాద్లో అయితే వర్షం బాగా పడుతుంది ఫ్రెండ్స్. 3 o'clock start అయింది. మీ సైడ్ కూడా పడుతుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? చూడండి, హైదరాబాద్లో అయితే ఫుల్ వర్షం పడుతుంది. మీ దగ్గర కూడా పడుతుందా? పడితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా 2 డేస్ వర్షం ఉంటుందని చెప్తున్నారు, నిజమా ఫ్రెండ్స్? చూడండి ఎంత వర్షము, పెద్ద వర్షము ఇంట్లోకి వస్తుంది మొత్తం, ఇంట్లోకి వస్తుంది మొత్తం. చూడండి, ఇంట్లోకి వస్తుంది వాటర్. వర్షం చూడండి. ఓ ఎలా కురుస్తుంది, బాగా పెద్దగా పడుతుంది. మీ సైడ్ కూడా పడుతుంటే కామెంట్ చేయండి. ఇంకేం చేస్తున్నారు ఫ్రెండ్స్? వర్షాకాలం వర్షం పడుతుందని అంటారు కదా, కానీ చెట్లు ఉన్న దగ్గర పడతాయట చాలా వర్షము. మా సైడ్ కూడా చాలా చెట్లు ఉన్నాయి చూడండి, పడుతూనే ఉంటుంది. హైదరాబాద్లో ఎక్కువ పడుతుందా, ఊర్లో ఎక్కువ పడుతుందా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, వేప చెట్లు అయితే బాగున్నాయి. మాకు ఆక్సిజన్కి చాలా పనికొస్తాయి. గాలి కరెంట్ లేకున్నా ఆఫ్టర్నూన్ టైంలో బాగా గాలి వస్తుంది ఇంట్లోకి, మా ఇంట్లోకి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్కి. Bye all to my YouTube family member.